నిజాంపేట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో శుక్రవారం సీఎం కప్ మండల స్థాయి క్రీడా పోటీలను ఎంపీడీఓ రాజిరెడ్డి, తహసీల్దార్ శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ యువతలో క్రీడా నైపుణ్యాలను పెంపొందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సీఎం కప్ పోటీలను నిర్వహిస్తుందన్నారు. ఖోఖో, వాలీబాల్, కబడ్డీ వంటి క్రీడల్లో గెలుపొందిన విజేతలను జిల్లా స్థాయి పోటీలకు పంపించనున్నట్లు తెలిపారు. యువత చెడుదారుల వైపు వెళ్లకుండా క్రీడల్లో రాణించేందుకు ఈ పోటీలు దోహదపడతాయని తెలిపారు. యువకులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈరోజు సీఎం ట్వంటీ ఫైవ్ కప్పు వివిధ గ్రామాల నుండి క్లస్టర్ వైజు నిర్వహించి విజేతలుగా గెలిచిన విద్యార్థిని విద్యార్థులు ఈరోజు మండల స్థాయిలో ఈ రెండు రోజుల కార్యక్రమం ఉంది కాబట్టి ఇక్కడ అందరూ ఆడడానికి వచ్చినారు. మీరు ఇంతకుముందు చెప్పినట్లుగానే ఫ్రెండ్షిప్గానే ఉండాలి. ఇప్పుడు మీరు అందరూ ఒకే ఆటోలో వచ్చారు, మళ్ళీ గెలిచినా ఓడినా ఒకే ఆటోలో పోవాలి కానీ విమర్శించుకోవడము, మేము గెలిచినామని ఏదో చేసుకోవడం కాదు. కూడా బయటకు ఎందుకు రావడం లేదు అనే ఉద్దేశంతో ఈ సీఎం కప్ నిర్వహించడం జరిగింది. గ్రామ స్థాయిల నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి స్టేట్ స్థాయికి కూడా ఎదగాలి, ఎందుకు రావడం లేదని చెప్పేసి ప్రభుత్వం ఉద్దేశించి క్రీడలను నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా నిశ్శబ్దంతో మంచి మీరు పిలవగానే పీఈటీలకు అందరికీ సహకరించి మీ
అధ్యక్షత వహిస్తున్నటువంటి ఎంపీడీఓ గారు, అదేవిధంగా ఘనంగా సీఎం కప్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. సీఎం కప్ యొక్క ఉద్దేశము గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నైపుణ్యత కలిగినటువంటి వివిధ ఆటలలో, అథ్లెటిక్స్లో, వాలీబాల్, కబడ్డీ, ఖోఖో వివిధ రకాలైన ఆటలలో నైపుణ్యం గలటువంటి వ్యక్తులను తీసుకోవాలని చెప్పేసి ప్రతి గ్రామం నుంచి తీసుకో.
అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సీఎం కప్స్లో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన బాల బాలికలు, యువకులు దురలవాట్లకు లోను కాకుండా వాళ్ళను ఒక గమ్యం వైపు నడిపించేది, వాళ్ళ దురలవాట్ల నుంచి దూరంగా ఉంచడానికి చాలా దోహదపడతాయి క్రీడలు. ఇలాంటి క్రీడలను ప్రోత్సహించడానికి మన సీఎం గారు అలాగే కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ప్రోగ్రాన్ని నిర్వహించడం నిర్వహిస్తున్నారు కావున వాళ్ళకి మన
ఈరోజు మండల స్థాయి పోటీ ఆటల పోటీలు ప్రారంభం సందర్భంగా విద్యార్థులందరూ చాలా బాగా ఆడి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో మంచి పతకాలు గెలవాలని, అదేవిధంగా మీ తల్లిదండ్రులకు, మా ఉపాధ్యాయులకు, అధికారులందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. మరి స్థానిక సర్పంచ్ గారికి, ఇతర సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, మండల కాంగ్రెస్ అధ్యక్షులకు ఈ వేదిక మీద వచ్చినందుకు వారందరికీ కృతజ్ఞతలు.
ఈరోజు మండల స్థాయి పోటీ ఆటల పోటీలు ప్రారంభం సందర్భంగా విద్యార్థులందరూ చాలా బాగా ఆడి జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో మంచి పతకాలు గెలవాలని, అదేవిధంగా.